Tollywood top director Sukumar ప్రస్తుతం రామ్ చరణ్తో rangasthalam సినిమా షూట్లో చాలా బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమా టైటిల్ ప్రకటించినప్పటి నుంచి ఈ సినిమాకు rangasthalam అనే టైటిల్ని ఎందుకు పెట్టారబ్బా అనే ప్రశ్న చాలా మంది ఫ్యాన్స్ని వేధిస్తోంది. ఈ సినిమాలో రామ్ చరణ్ది ఒక విలేజ్ డ్రామా ఆర్టిస్ట్ పాత్ర కాబట్టి సుకుమార్ ఆ టైటిల్ ఎంచుకుని ఉండవచ్చేమో అని కొంతమంది సరిపెట్టుకుంటున్నప్పటికీ దాని వెనుక అసలు కారణం మాత్రం వేరే ఉందని తాజాగా సుకుమార్ స్వయంగా వెల్లడించారు. సాధారణంగా ఏ ఊరిలోనైనా మనుషుల మధ్య రకరకాల పాత్రలు కనిపిస్తూ ఉంటాయి. ఒకే గ్రామంలో కొంతమంది ఒకరి పట్ల మరొకరు ప్రేమ, అభిమానం, ఆప్యాయతలు కలిగి ఉంటారు. అదే సమయంలో ఇంకొంతమంది గ్రామస్తులు ఈర్ష్య, ద్వేషం, స్వార్థం, అసూయ, ఆగ్రహావేశాలతో రగిలిపోతూ ఉంటారు. కానీ అవసరాన్ని బట్టి ఆపద వచ్చినప్పుడు ఆ గ్రామస్తులంతా మళ్ళీ ఒకే తాటిపైకి వచ్చి ఐక్యతని చాటుకుంటూ ఉంటారు. అంటే గ్రామాలన్నీ ఒక రకంగా rangasthalam వంటివే అనే ఉద్దేశంతోనే తాను ఆ టైటిల్ని ఎంచుకున్నాను అని ప్రకటించాడు సుకుమార్. అదండి Rangasthalam nineteen eighty five title వెనుకున్న కథ కమామిషు. ఇప్పుడు ఫ్యాన్స్ మైండ్లోన్స్ని డౌట్స్ అన్ని క్లియర్ అయినట్లే కదా. వెల్, చాలామంది ఏంటంటే ఫ్యాన్స్ అందరూ కూడా ఒక హీరోకి ఒక ఇమేజ్నే వాళ్ళు మనసులో ఊహించుకొని మాస్ టైటిల్స్ అనో క్లాస్ టైటిల్స్ అనో అలా రకరకాలుగా వాళ్ళు వాళ్ళ మనసులో వాళ్ళ వాళ్ళ టైటిల్స్ వాళ్ళు వాళ్ళు అనుకుంటారు. ఏం చేయలేం కదా, ఫ్యాన్స్ కదా, ఫ్యాన్సే కదా అన్నిటికంటే ఫస్ట్. సో అలాంటి వాళ్ళ కోసమనే, వాళ్ళ డౌట్ తీర్చడం కోసమే సుకుమార్ తన మనసులో ఉన్న అభిప్రాయాన్ని, తన మనసులో అనుకుంటున్న దాని గురించి తను బయట పెట్టాడు ఈ సందర్భంగా. సో rangasthalam శరవేగంగా షూటింగ్ జరుపుకోవాలని, తొందరలోనే ప్రేక్షకుల ముందుకు రావాలని కోరుకుందాం.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.